నేను అది గుర్తుపెట్టుకున్నా. ఆ డబ్బులు నా చేతికి ఇచ్చి ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, బ్రదర్ మీరు సమస్య కోసం కాదు వెళ్తుంది, అక్కడ దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు, వాడుకోవడానికి తీసుకెళ్తున్నాడని ప్రార్థన చేసి పంపించాడు ఆయన. కన్నీళ్లతోనే నేను వెళ్ళాను ఇక్కడికి. వెళ్ళాను, ఇంక మళ్ళీ ఇక్కడ రాకుండా చేశాడు దేవుడు. అక్కడ వెళ్ళిన దగ్గర ఇక అక్కడ ద్వారాలు తెరిచాడు, పరిచర్య స్టార్ట్ అయింది. ఫలక్నుమాలో కొంతమంది ఇక్కడ స్థానికులు ఫ్రెండ్స్ ఉన్నారు. మీ ఊరు ఏదని వాళ్ళు అడిగితే మాది చిలకలూరిపేట అని చెప్పడానికి చాలా ఫీలింగ్ ఉండేది నాకు. చిలకలూరిపేట అనగానే అక్కడ చిలకలు ఉంటారంటగా అని వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడేటువంటి పరిస్థితి. నిజంగా నేను పుట్టి పెరిగిన ఊరిని అవమానకరంగా మాట్లాడితే నాకు బాధే కదా. అందుకని అప్పట్లో ఇక్కడ ఉన్నప్పుడు ఎవరన్నా మీదే ఊరు అని అడిగితే గుంటూరు దగ్గర అనేవాడిని. ఒకడేమో వదిలిపెట్టేవాడు, ఒకడు మొండోడు ఉంటాడు వదిలిపెట్టాడు. గుంటూరు దగ్గర ఏ ఊరు అంటాడు, గుంటూరు దగ్గర నరసరావుపేట అంటాను. నరసరావుపేటనా ఇంకే ఊరు అని అంటాడు. వీడు వదిలేటట్లేడురా, నా అడ్రస్ చెప్పాలి వీడికి అని. చిలకలూరుపేట బాబు అని. అట్లా చెప్పు మరి, గుంటూరు నరసరావుపేట అని తిరుగుతావే, చిలకలూరుపేట చిలకలు ఉంటారంటగానే. దేవునిలోకి వచ్చిన తర్వాత చిలకలూరుపేట గడ్డ మీద మోకాళ్ళుని సేవలోనికి వచ్చిన తర్వాత కన్నీరు విడిచి ప్రార్థన చేశాను. ఈ పట్టణంలో నన్ను పుట్టించావు, నా ఊరు ఫలానా అని చెప్పుకోవడానికి దారుణమైన సాక్ష్యం ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అందరూ అలా లేరు. ఒక 2 బజార్లు ఉన్నాయి వేశ్యావృత్తిలో బ్రతికే వాళ్ళు అప్పట్లో. దేవుడి దయ వల్ల ఇప్పుడు అవి 2 లేవు. ఒకప్పుడు వేశ్యావృత్తిలో జీవించేటువంటి స్త్రీలు అక్కడ నిలిచి వీటుల్ని పిలిచేవాళ్ళు. ఈరోజు ఆ గృహాల్లోంచి దేవుని స్తుతి గీతాలు వినపడుతున్నాయి ఆ గృహాల్లోంచి. ఈరోజు చిలకలూరిపేట అంటే ధైర్యంగా చెప్తున్నాను, ఎందుకంటే దేవుడు ఆ కృపను ఇచ్చాడు. పరిచర్యను ఆశీర్వదించి అది జగద్విదితం అయ్యేటట్టు చేశాడు. ఇదంతా కూడా ఆయన కృప. మోకాళ్ళలోని చేసిన ప్రార్థన, నా ప్రార్థన గొప్పది అనకూడదులే, దేవుని కృప గొప్పది. మన ప్రార్థన ఏముంది, అంతేనా? మనం ఎంత మొత్తుకున్నా ఆయన హృదయం కదలాలిగా.